మంత్ర, యంత్ర, తంత్ర, మూలిక, రుద్రాక్ష, నవరత్న, హోమ, క్రియ, జ్యోతిష్య, వాస్తు, హస్త సాముద్రికాలచే బ్రహ్మాస్త్ర పరిష్కార మార్గం.
శ్రీం గురుదత్త. ఆత్మీయులందరికీ స్వాగతం. ఒక శక్తివంతమైనటువంటి విషయం ఏంటంటే, కట్లు అనేటువంటిది ఏదైతే ఉంటుందో ఒక మనిషిని అతలాకుతలం చేసి నేలపాలు చేసేది, అసలు ఇది ప్రయోగము అని కూడా తెలియకుండా చేసేటువంటిది. ఒక వ్యక్తి అంటే కొంతమంది అయితే బిడ్డ పది పదకొండు పది సంవత్సరాలు వచ్చేంత వరకు కూడా ఇది ఒక సిస్టమ్ అనేటువంటిది ఉంది, దీనివల్ల మాకు ఇబ్బంది అవుతుంది అనేటువంటి సంగతిని వాళ్ళు గ్రహించలేరు. ఎందుకంటే దాని యొక్క ఎఫెక్ట్, ఇప్పుడు ఒక ప్రయోగం జరిగిందంటే ఆ నెగటివ్ యొక్క ఇంపాక్ట్ అనేటువంటిది కళ స్వప్న రూపంలో ఉంటుంది, లేకపోతే ఇండైరెక్ట్గా కనిపించడం అనేటువంటిది ఉంటుంది. ఇలా రకరకాలైనటువంటి పద్ధతుల ద్వారా జరుగుతుంది. కానీ దీనికి ఏదీ ఉండదు. ఎక్కడ పెట్టినటువంటి పెట్టుబడులు అక్కడ క్లోజ్ అయిపోతూ ఉంటాయి. పెట్టినటువంటి అమౌంట్ రాదు. మీరు బంగారం పట్టుకున్న మట్టి కావడం జరుగుతూ ఉంటుంది. ఇలా మీరు ఏ రంగంలో వెళ్ళిపోయినా కూడా నా దగ్గరికి వస్తూ ఉంటే వాళ్ళని చూసి చాలా అంటే చివుకుమనిపిస్తుంది, అయ్యో అని. ఎందుకంటే వాళ్ళు యాభై కోట్లు యాభై కోట్ల ఆస్తి అంతా కూడా ఏమవుతుందో తెలియదు, అసలు ఏమవుతుందో కూడా మాకు అర్థం కానటువంటి పరిస్థితుల్లో మేము పడిపోతున్నాం గురుగారు. ఎక్కడ ఎక్కడ ఆగిపోతాయి, బయటికి వచ్చేటువంటి పరిస్థితి అనేటువంటిది అసలు ఉండదు కాక ఉండదు. మరి ఎలా అసలు దీని కథా కమిషన్ ఏమిటంటే, ముఖ్యంగా ఈ కట్లు అనేటువంటిది, ఈ కట్లు వేయడం వల్ల జరిగినటువంటి విషయం ఏంటంటే మీలో ఉండేటువంటి ఎనర్జీ బయటికి రాదు. మీ భావన శక్తిని అది తికమక చేయడం జరుగుతుంది. మీ భావన ద్వారా ఉత్పన్నమైనటువంటి శక్తి కూడా బయటికి రాదు. ఇప్పుడు ఏ వ్యక్తి అయినా కూడా ముందుకు వెళ్ళాలనుకున్నప్పుడు తనలో ఉండేటువంటి శక్తిని బయటకు తీయాలి. ఈ వచ్చినటువంటి శక్తిని దీన్ని ఆపాడేస్తూ ఉంటుంది. మ్యాన్ఫ మేనిఫెస్టేషన్ వైపు వెళ్ళాలి అంటే, అంటే క్రియారూపం దాల్చాలి అని అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఖచ్చితంగా అది బయటకు రావాలి. కానీ ఆ ఎనర్జీ బయటకు రాకుండా ఇది ఆపేస్తుంది. ఇక రెండో విషయం ఏంటంటే, సరే లోపల ఉండేటువంటి ఎనర్జీ, మనలో ఉండేటువంటి ఎనర్జీని బయటకు రానియే రానివ్వకూడనటువంటి సిస్టమ్ ఉంటుంది. సరే మరి బయట నుండి మనం ఏమన్నా తీసుకుందామా అని అనుకున్నా కూడా బయట నుండి కూడా, అంటే బయట నుండి వచ్చేటువంటి మీ ఇంటి దేవతలు కావచ్చు, కులదేవతలు కావచ్చు, లేదా ఇష్ట దేవత కావచ్చు, లేదా ఒక ఉపాసన చేస్తూ ఉన్నప్పటికీ కూడా ఆ ఎనర్జీ కూడా ఏమవుతుందంటే లోపలికి రానియకుండా అడ్డుపడతా ఉంటుంది. అంటే దాని సిస్టమ్ ఏది, కట్లు అంటే బంధించేస్తుంది మిమ్మల్ని. ఒక ఒక గదిలో బంధించినట్టు ఉంటాయి. బయట నుండి మీకు ఏ సహాయము అందదు, లోపల ఉండే లోపల నుండి వచ్చేటువంటి ఎనర్జీని అది ఆపివేయడం జరుగుతుంది. ఇక మీ పరిస్థితి ఏంటి, కిం కర్తవ్యం, ఇంకా దానికి వేరే మార్గం అనేటువంటిది ఉంటుంది. ఇక ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ఈ కట్లు ఇప్పి ఇప్పేటువంటి పరిస్థితుల సందర్భంలో కూడా కట్లు ఎవరైతే ఇప్పుతూ ఉంటారో అవి వాళ్ళకు కూడా పడడం జరుగుతూ ఉంటుంది. అందుకని చాలామంది కట్లు విప్పినా కూడా ఇబ్బంది ఎదురవుతుంది అంటే ఇక్కడ రెండు రెండు ముఖ్యమైన రెండు ముఖ్యమైనటువంటి విషయాలు ఉంటాయి. ఒకటి, కట్లు పడుతూ అంటే పడుతూ ఉండేటువంటి సందర్భంలో, అంటే కట్లు విప్పుతూ ఉండేటువంటి సమయంలో ఎవరైతే విప్పుతున్నారో వాళ్లకు పడడం మూలాన వాళ్ళు దాన్ని పరిపూర్ణంగా చేయలేరు. ఇది ఒక విషయం. రెండో విషయం ఏంటంటే, వీళ్ళు అంటే కట్లు పడి చాలా సంవత్సరాలు అయిందనుకోండి, వీళ్ళ యొక్క ఎనర్జీ మొత్తం లేకుండా పోతుంది. ఇక ఇక్కడ నుండి వాళ్ళ ఎనర్జీని క్రియేషన్ చేసుకుంటూ వెళ్ళాలి. చేసుకుంటూ వెళ్ళాలనుకున్నప్పుడు నేను ఒక గతంలో చెప్పినటువంటి ఒక వీడియోలో విపరీతంగా mantra sadhana చేస్తే కానీ ఆ ఎనర్జీ విపరీతంగా రావాలి. కట్లు ఎవరికైతే పడతారో విప్పుకున్న తర్వాత మీరు చాలామంది ఏమనుకుంటారంటే కట్లు విప్పగానే గబగబా రిజల్ట్ వస్తుందని అనుకుంటారు. కానీ కట్లు విప్పిన తర్వాత మళ్ళీ మీరు ఎనర్జైజ్ చేయాలి, ఎనర్జైజ్ కావాలి. mantra sadhana కొంచెం ఎక్కువగా ఎక్కువగా చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక ఇప్పుడు అంటే ఇక్కడ వ్యక్తిలో కసి అనేటువంటిది ఖచ్చితంగా ఉండాలి. సో అప్పుడు ఏమ ఏంటంటే తొందరగా రిజల్ట్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కనుక ఇక్కడ కట్లు విప్పేటువంటి వాళ్ళకే పడేటువంటి అవకాశం ఉంది కనుక ఇక వాళ్ళు సరిగ్గా ఇప్ప విప్పలేనటువంటి పరిస్థితి ఉంటుంది. కట్లు ఇప్పాలి అని అనుకున్నప్పుడు దీనికి సంబంధించినటువంటి ప్రాసెస్ అత్యంత శక్తివంతంగా ఉంటుంది. ముందు ఇతడు సెట్ కావాలి ఫస్ట్. కట్లు విప్పేటువంటి వాళ్ళు చాలా శక్తివంతంగా ఉండాలి, మంచి ఉపాసన పరులై ఉండాలి. సో వీళ్ళు కొన్ని రకాలైనటువంటి ప్రాసెస్ను ఖచ్చితంగా చేసుకోవాలి. విడుదలైనటువంటి ఏ ఒక్క కట్టును కూడా, అంటే ఇక్కడ కొన్ని రకాలైనటువంటి కట్లు ఉంటాయి, చాలా ఇబ్బందులు పాలు చేస్తూ ఉంటాయి. సర్పకట్లు అని ఉంటాయి, తర్వాత అడుగు కట్లు, అడుగడుగు కట్లు, ఈ విధంగా ఉంటాయి. అంటే అడుగు తీసి అడుగు వేస్తే మీకు సమస్యే, ఇంకా మీకు వేరే మార్గము అనేటువంటిది ఉండదు. మిమ్మల్ని నైరాశ్యంలోకి చాలా సులభంగా నెట్టివేయడం జరుగుతూ ఉంటుంది. సో ఇక్కడ ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, తర్వాత పిల్లలు కూడా మాట విననటువంటి పరిస్థితి. ఒక్క ముక్కలో చెప్పాలంటే మీరు పూర్తిగా అన్ని అన్ని రకాలుగా అన్ని రకాలుగా నిర్వీర్యం కావడం అనేటువంటిది జరిగిపోతూ ఉంటుంది. చాలా క్లియర్గా. ఇక కట్లు పడినటువంటి వ్యక్తి అంత సులభంగా బయటికి రావడం అనేటువంటిది కష్టం. ఈ కట్లలో కూడా దేవతా కట్లు అనేటువంటిది ఉంటుంది. ఈ దేవతా కట్లు కనుక అంటే ఒక ఒకరికి ఒక ఇంట్లో ఒక అమ్మవారు వస్తుంది అని అనుకుందాం, ఎవరో వస్తారు, సో అక్కడ కాసేపు ఉన్నట్టు కూర్చుంటారు, లేకపోతే ఏమీ తెలియని వాళ్ళలాగా, అడిగించుకునేటువంటి వాళ్ళలాగా, ఏదో సమస్య వచ్చింది అమ్మవారిని అడుగుతామని చెప్పేసి ఆ వచ్చేటువంటి వాళ్ళ దగ్గరికి వచ్చినట్టు వచ్చేసేసి కట్లేసి వెళ్ళి వెళ్ళిపోతారు. కట్లు వేయడం అనేటువంటిది చాలా సులభమైనటువంటి ప్రక్రియ. కట్లు వేసినటువంటి వాళ్ళు కూడా విప్పడం అనేటువంటిది అసాధ్యంగా మారిపోయినటువంటి సందర్భాలు చాలా ఉంటాయి. అది వాళ్ళకి తెలుస్తుంది, కానీ వాళ్ళు ఏం చెప్పలేరు కదా. సో ఈ రకంగా కట్లు అనేటువంటిది అసలు ఈ ఈ క్రియలో యాక్చువల్గా కట్లు అనేటువంటిది చాలా భయంకరంగా ఉంటుంది. ఈ మంత్ర సిస్టంలో కట్లు అనేటువంటిది ఏర్పడకుండా పడేటువంటి సిస్టమ్. అయితే దీనిలో ఒక విధానమే, కట్లలోని ఇంకొక విధానమే ఏమవుతుంది అంటే, ఆ వ్యక్తికి కట్లు వేయరు, కానీ అంటే లోపల నుండి ఎనర్జీ రావచ్చు, కానీ బయట నుండి ఎనర్జీ రాకుండా చేస్తారు. అంటే బయట నుండి ఏ రకమైనటువంటి సహాయ సహకారాలు మీకు ఎవరైనా సపోజు మీకు ఏదో సమస్య వచ్చింది వెళ్ళి చెప్పారు, వాళ్ళు ఏదో సరే మీకు రెండు లక్షలు ఐదు లక్షలు ఇస్తాము అని అన్నారు. గ్యారంటీ మీరు రేపు రండి, ఉదయమే రండి, మీకు డబ్బులు ఇచ్చేస్తామని అంటారు. కానీ మీరు వెళ్ళేసరికి మళ్ళీ ఉదయం వెళ్ళేసరికి ఏదో కారణం చెప్పేసి దాన్ని ఆఫ్ చేస్తారు. రీజన్ ఏంటంటే అది అలా ఆఫ్ చేపిస్తూ ఉంటుంది. మీరు అనుకున్న పని కాకుండా మీరు ఎంత కష్టపడ్డా కూడా అవన్నీ ఎక్కడికెక్కడ ఆ సిస్టమ్ అనేటువంటిది ఉంటుంది. ఇది అది కూడా ఒక కట్లలో ఒక భాగంగా ఉంటుంది. దాన్ని కూడా మనం పటాపంచలు చేయాలి. అయితే అలాంటిది మంత్ర సిస్టమ్ వల్ల పోతుంది. ఎందుకు అంటే లోపల నుండి ఎనర్జీని వాళ్ళు లో వచ్చి లోపల నుండి వచ్చేటువంటి ఎనర్జీని ఆపేసే సిస్టమ్ లేదు అందులో. బయట నుండి ఎనర్జీ సపోర్టింగ్ రాకుండా చూస్తూ ఉంటారు. ఇదొక విధానం ఉంటుంది. అయితే కట్లు అనేటువంటి సిస్టమ్ ఏదైతే ఉంటుందో చాలా ఆర్థికంగా ఒక బిజినెస్ అద్భుతంగా నడిచేటువంటి బిజినెస్ సడన్గా మాయమైపోతూ ఉంటుంది. తెలంగాణలో ఒక సామెత ఉంటా ఉంటుంది, పోచమ్మ పోగు చేస్తూ ఉంటే మైసమ్మ మాయం చేస్తుంది అని. ఈ మాయం ఎలా అవుతుందో కూడా తెలియదు. కుప్పలు కుప్పలు వరి ధాన్యం అంతా పోస్తూ ఉంటారు, తెల్లసరి తెల్లారేసరికి అది కనిపించదు. నా నా దగ్గరికి ఫోటోలు పట్టుకుని ఒక వ్యక్తి వచ్చాడు. నేను ఒక సందర్భంలో బిడ్డ పొలాలకు కూడా కట్లు పడేటువంటి సిస్టమ్ ఉంటుంది నాయన, పంట అంతా కనిపిస్తూ ఉంటుంది, కోతకు వచ్చేసరికి అది అంతా మాయమైనట్టు ఉంటుందని. అతనికి ఒక మల్లె తోట ఉంది. అయితే అది ఎప్పుడు అంటే చక్కగా పండుతూ ఉంటుంది. అది అంటే ఈ ఫ్లవరింగ్స్ అనేటువంటివి ఎక్కువగా వస్తుంటాయి. కానీ ఒక నాలుగైదు రోజులు తెంపేసరికి అది ఏమవుతుందో తెలియదు, మొత్తము క్లోజ్ అయిపోతుంది. మొత్తము అంటే ఇక రాదు, ఇక ఫ్లవర్స్ అనేటువంటివి రావు, పంట అనేటువంటిది చేతికి రాదు. ఇదేంటి ఆ కూలీలు ఆశ్చర్యపోతూ ఉంటారు, గురుగారు మీరు ఇచ్చినటువంటి ఒక మంత్ర సిస్టమ్ నేను చేయడం మూలాన నాకు చి చాలా క్లియర్గా స్వప్నంలో ఏంటంటే ఎవరో వచ్చిన పట్ట పంటనంతా కూడా ఈ మల్లెపూలు ఎవరో వచ్చేసి గబగబా తెంపేస్తూ వెళ్ళిపోతున్నట్టు నాకు ఒక రెండు మూడు సార్లు పడింది గురుగారు. సో ఆ సందర్భంలో మీరు కనిపించారు, నేను కనిపించాను అనేటువంటి సంగతి పక్కన పెట్టినట్టయితే ఇలాంటి ఒక సిస్టమ్ ఉంటుంది, అన్నిటికీ వేయడం అనేటువంటిది ఉంటుంది. ఒక బిజినెస్ డెవలప్ కాకుండా సడన్గా అది కింద పడేటువంటి పరిస్థితి, సడన్గా నష్టాలు రావడం, ఇలాంటి రకరకాలైనటువంటి విధానాలు ఉంటాయి. కట్లు అనేటువంటిది విడిపించుకోవాల్సిందే తప్ప ఇక వేరే మార్గం లేదు. అసలు కట్లు పడకుండా చూసుకోవాలి మనం ముందు. నేను అందుకే చాలా సందర్భాలలో అరే పిల్లలు ఒక మంత్రోపదేశం తీసుకుంటారు, అనేకమైనటువంటి సమస్యలకు ఒకే ఒక పరిష్కారం, ఒకే ఒక రామబాణం, ఒకే ఒక బ్రహ్మాస్త్రం, ఒకే ఒక పాశుపతాస్త్రం అంటే ఇదేరా బిడ్డ అని చెప్పేసి కుండ బదులు కొట్టినట్టు నేను చాలా సందర్భాల్లో చెప్పడం జరుగుతుంది. ఇది పట్టుకున్న ఇది పట్టుకోవాలి, ఇది పట్టుకుంటేనే ఏదైనా కూడా చాలా సులభంగా సాధ్యం కావడం అనేది జరుగుతుంది. అందరికీ బ్లెస్సింగ్స్.